హలో అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఒక గుడి ప్లేస్లోకి అయితే వచ్చేసిన. చూడండి మా దగ్గర టెంపుల్, అదిగో మా దగ్గర ఉంటుంది అన్నమాట ఈ టెంపుల్. అయితే ఇది శ్రావణ మాసం కాబట్టి శివుడి దగ్గరికి వెళ్ళి పూజ చేయాలి ప్రతి సోమవారం. కానీ ఈ సోమవారం పూజకి లేట్ అయిందని చెప్పి ఏం చేస్తున్నామంటే కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట పూజ చేయడం. కాబట్టి ఏం చేస్తున్నామంటే శివుడికి ఇష్టమైన బిల్వ పత్రం అంటారు కదా, బిల్వ చెట్టు, బిలుగు చెట్టు అంటారు కదా, మూడు ఆకులు ఉంటాయి. మూడు ఆకులు ఉన్న వాటిని బిల్వ పత్రాలు అని అంటారు కదా, అవి శివుడికి ఇష్టం అన్నమాట. అమ్మ కింద చిమ్మలు కుడుతున్నాయి ఘోరంగా. అయితే ఒకవేళ మనం టెంపుల్కి వెళ్ళడానికి వీలు కాకపోతే బిల్వ చెట్టు దగ్గరికి వచ్చి మనం పూజ చేసుకుంటే మన పూజలు అనేటివి శివుడికి అందుతాయి అన్నమాట. ఇగో అదే ప్రయత్నంలో ఉన్నాం. అక్కడ క్లీన్ చేస్తూ ఉందన్నమాట. అదిగో క్లీన్ చేస్తూ ఉన్నదన్నమాట. క్లీన్ చేసి ఆ చెట్టు, ఇది బిల్వ పత్రం, బిల్వ చెట్టు అంటారు, బిలుగు చెట్టు అంటారు నార్మల్ భాషలో అయితే బిలుగు చెట్టు అంటారు. దాని కింద అట్లా నీట్గా చేసుకొని శివుడికి ఇష్టమైన చెట్టు కాబట్టి ఇక్కడ పూజ చేస్తే కనుక మనం శివుడికి పూజ చేసిన దాంతో సమానం. కాబట్టి అక్కడైతే క్లీన్ చేసుకుంటున్నాం, పూజకు సిద్ధం అవుతున్నాం. చూడండి ఒకసారి. ఇది నేను కొత్తగా నేర్చుకున్నా, ఇట్లా కూడా చేస్తారు అని కూడా నేను నేర్చుకున్నా, కొత్తగా నేర్చుకున్నా. మీరు ఎవరైనా గుడికి వెళ్ళడం, ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేస్తాం కదా శివాలయంకి వెళ్ళి, అలాంటి పూజ మిస్ అయిందనుకో, ఆరాధన అనేది మిస్ అయిందనుకోండి, ఇట్లా చేసుకోవచ్చట. ఇట్లా చేసుకుంటే మనం మార్నింగ్ ఆరాధన చేసిన దాంతో సమానం. అదే కదా, ఎక్కడ మొక్కితే అక్కడే దేవుడు, ఎక్కడ దండం పెట్టుకుంటే అక్కడే దేవుడు. ప్రతి పుట్టలో, ప్రతి చెట్టులో, ప్రతి రాయిలో ఉంటాడు దేవుడు అనే దానికి ఇదే నిదర్శనం అన్నమాట. ఖచ్చితంగా మీకు ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతాయి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, సీ you. మీరు కూడా శివునికి పూజ మిస్ అయితే, ఎర్లీ మార్నింగ్ లేవడం పూజ చేయడం మిస్ అయితే ఇట్లాంటి ప్లేస్లో పూజ చేసుకోండి మీరు కూడా. నేను మళ్ళీ చేస్తా. Bye, subscribe, likes, share, bye.